నోట మాత్రం నా దేవుడున్నాడు అన్న మాట రావాలి నా దేవుడు ఉన్నాడో అన్యాయం జరిగినా సరే నీకు నా ఉన్నాడు నాకు న్యాయం తీరుస్తాడు నేను భయపడినా సమస్యలు వచ్చినప్పుడు నువ్వు పలికే విశ్వాసపు మాటలను బట్టి ఆయన సంతోషపడతాడు దీనిలోైన వారిని ముందుకు వచ్చినప్పుడు ధాతృత్వం నువ్వు వారికి సహాయపడ్డప్పుడు నీకే తెలిసిపోద్ది నేను ఇలా హెల్ప్ చేస్తే నా దేవుడు సంతోషపడతాడు నీకున్న దానిలో నువ్వు త్యాగం చేస్తున్నప్పుడు సంతోషపడతాడు ఇటుపక్క దేవుని సంతోషాన్ని వెతుకుతూ అటుపక్క బాధ్యతలు సవ్యంగా నువ్వు నెరవేరుస్తుంటే ముచ్చటపడి సంతోషపడతాడు నా కుమార్తె నా కుమారుడు చూడు ఇటుపక్క నా సంతోషాన్ని వెతుకుతున్నాడు నా బిడ్డ అటుపక్క తన భార్యా బిడ్డల కుటుంబానికి కూడా సంతోషం అటు వాళ్ళని సంతోషపెడుతున్నాడు ఇటు నన్ను కూడా సంతోషపెట్టడానికి నా బిడ్డ ప్రయాసపడుతున్నాడు